వైకాపా హయాం నాటి కక్ష సాధింపులు, అక్రమ కేసులు, అధికారులపై పెత్తనం చెలాయించడం కూటమి ప్రభుత్వంలో ఉండదని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రజల కోసమే అధికారులు పనిచేయాలని సూచించారు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. నియోజకవర్గ అభివృద్ధిపై చర్చించేందుకు ఏర్పాటు చేసిన సమావేశానికి వైకాపా ఎంపీటీసీలు, జడ్పీటీసీ సభ్యులు రాకపోవడంపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు.
మేము ముందు ప్రభుత్వాల్లాగా కక్ష సాధించడం మా ఉద్దేశం కాదు. వేరే పార్టీ వాళ్ళని వెలివేయడం, అక్రమ కేసులు బనాయించడం, అధికారులపై పెత్తనం జలాయించడం ఇవన్నీ ఇంకా పోవు ఉండవని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏ అధికారిపై రాజకీయ నాయకులు ఒత్తిడి, ప్రలోభాలు అయితే మేము పెట్టం, మా నాయకులు కూడా పెట్టరు. అంతేగాని ముందు ప్రభుత్వాల్లాగా ఇండ్లకు పిలిపించుకొని మిమ్మల్ని బెదిరించి ట్రాన్స్ఫర్లు చేపిస్తామనో, మీ ఉద్యోగాలు తీసేస్తామనో బెదిరించే లక్ష్యము, తత్వం ఈ ప్రభుత్వానికి అయితే లేదు. మీ అందరి సహకారంతోనే మేము అధికారంలోకి వచ్చినాం. మీరందరూ ప్రజలకు సేవ చేస్తే మీకు ఏ విధమైన డిమాండ్లు ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ విధమైన అవకాశాలు ఉన్నా కూడా రాజకీయ పరంగా మా ప్రభుత్వం మేము పనిచేసే దానికి సిద్ధంగా ఉన్నామని మరొక్కసారి అధికారులు నేను ఇక్కడ అడుగుతున్నా. ఈ మండల సర్వసభ్య సమావేశంలో నేను ఒకటి చెప్పదలుచుకున్నా. గత ప్రభుత్వాల్లో ఏమి పని లేకున్నా కూడా మండలం ఆఫీసులకు వచ్చి మండల మీటింగ్ అంటే అధికారులపై పెత్తనం జలాయించి వాళ్ళను దుర్భాషలాడిన ప్రజాప్రతినిధులు ఈ సంబేపల్లికి చెందిన వాళ్ళు ఈరోజు ఎక్కడికి పోయారని అడుగుతున్నా. దొంగగా నామినేషన్లు వేసి ఎదుటివారి నామినేషన్ పత్రాలు దించి ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా గెలిచిన ఆ ప్రభుత్వాలకు సిగ్గు శరం ఉందా అని అడుగుతున్నా.